అమ్మకొండ హాజిపేట ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులందరినీ కలవడానికి రాష్ట్ర అంతా ఇక్కడికి రావడం జరిగింది మేము తెలంగాణ రావడం కోసము ఎన్నో త్యాగాలు చేసి మా బిడ్డలందరూ చనిపోయి మేము జైలుపాలులైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాలలో పది ఉమ్మడి జిల్లాలలో కూడా మా కమిటీలు వేసుకుంటూ తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా మా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా వాళ్ళకు ధైర్యాన్ని చెప్తూ రాబోయే రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి మీకందరికీ కూడా మీ హక్కులను మీ హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులను సాధించే వరకు కూడా టీయు చేసి అండగా ఉంటుందని ఈ అన్నిట్లో కూడా మేము తెలియజేస్తూ ఇవాళ వరంగల్ జిల్లాకు రావడం జరిగింది ఎందుకంటే వరంగల్ కరీంనగర్ నల్గొండ కరీంనగర్ జిల్లా ఇవన్నీ జిల్లాలు కూడా మరి తెలంగాణను పురుడు పోసినటువంటి జిల్లాలు ఈ ఈ జిల్లాలలో తెలంగాణ ఉద్యమము అగ్నిగుండంగా మారుతనే సోనియాకుమార్ ఆ రోజు తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఇవాళ వరంగల్ జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది మరి తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఏదైతే హామీలు ఉన్నాయో వెంటనే నెరవేర్చాలని నేను టీఈ రాష్ట్ర వైస్ చైర్మన్గా భోగి పద్మగా డిమాండ్ చేస్తా ఉన్నా